సామెతల గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయము మొదటి వచనం. రేపటి దినమును గూర్చి అతిశయపడకుము, ఏ దినమున ఏది సంభవించునో అది నీకు తెలియదు. రెండవ వచనం. నీ నోరు కాదు అన్యుడే, నీ పెదవులు కాదు పరులే నిన్ను పొగడదగును. మూడవ వచనం. రాయి బరువు, ఇసుక భారము, మూడుని కోపము ఆరింటి కంటే బరువు. నాలుగవ వచనం. క్రోధము క్రూరమైనది, కోపము వరద వలె పొర్లునది, రోషము ఎదుట ఎవడు నిలువగలడు? ఐదవ వచనం. లోలోపల ప్రేమించుట కంటే బహిరంగముగా గద్దించుట మేలు. ఆరవ వచనం. మేలును కోరి స్నేహితుడు గాయములు చేయును, పగవాడు లెక్కలేని ముద్దులు పెట్టును. ఏడవ వచనం. కడుపు నిండినవాడు తేనె పట్టునైనను త్రొక్కివేయును, ఆకలిగొనిన వానికి చేదు వస్తువైనను తీయగా నుండును. ఎనిమిదవ వచనం. తన ఇల్లు విడిచి తిరుగువాడు గూడు విడిచి తిరుగు పక్షితో సమానుడు. తొమ్మిదవ వచనం. తైలమును అత్తరును హృదయమును సంతోషపరచునట్లు చెలికాని హృదయములో నుండి వచ్చు మధురమైన మాటలు హృదయమును సంతోషపరచును. పదవ వచనం. నీ స్నేహితునినైనను నీ తండ్రి స్నేహితునినైనను విడిచిపెట్టకుము, నీకు ఆపద కలిగిన దినమందు నీ సహోదరుని ఇంటికి వెళ్ళకుము. దూరములోనున్న సహోదరుని కంటే దగ్గరనున్న పొరుగువాడు వాసి. పదకొండవ వచనం. నా కుమారుడా, జ్ఞానమును సంపాదించి నా హృదయమును సంతోషపరచుము, అప్పుడు నన్ను నిందించు వారితో నేను ధైర్యముగా మాటలాడుదును. పన్నెండవ వచనం. బుద్ధిమంతుడు అపాయము వచ్చుట చూచి దాగును, జ్ఞానము లేని వారు యోచింపక ఆపదలో పడుదురు. పదమూడవ వచనం. ఎదుటివాని కొరకు పూటపడిన వాని వస్త్రము పుచ్చుకొనుము, పరుల కొరకు పూటపడిన వాని వలన కుదువ పెట్టించుము. పద్నాలుగవ వచనం. వేకువనే లేచి గొప్ప శబ్దముతో తన స్నేహితుని దీవించు వాని దీవెన వానికి శాపముగా ఎంచబడును. పదిహేనవ వచనం. ముసురు దినమున ఎడతెగక కారు నీళ్లును గయ్యాలి అయిన భార్యయు సమానము. పదహారవ వచనం. దానిని ఆపజూచువాడు గాలిని ఆపజూచువానితోనూ తన కుడి చేత నూనె పట్టుకొను వానితోనూ సమానుడు. పదిహేడవ వచనం. ఇనుము చేత ఇనుము పదునగును, అట్లు ఒకడు తన చెలికానికి వివేకము పుట్టించును. పద్దెనిమిదవ వచనం. అంజూరపు చెట్టును పెంచువాడు దాని ఫలము తినును. తన యజమానుని మన్నించువాడు ఘనతనొందును. పంతొమ్మిదవ వచనం. నీటిలో ముఖమునకు ముఖము కనబడునట్లు ఒకని మనస్సునకు మరి ఒకని మనస్సు కనబడును. ఇరవయ్యవ వచనం. పాతాళమునకు అగాధ కూపమునకును తృప్తి కానేరదు, అలాగున నరుల దృష్టి తృప్తి కానేరదు. ఇరవై ఒకటవ వచనం. మూస చేత వెండిని, కొలిమి చేత బంగారును, తాను పొందిన కీర్తి చేత నరుని పరిశోధింపవచ్చును. ఇరవై రెండవ వచనం. మూఢుని రోటిలోని గోధుమలలో వేసి రోకట దంచినను వాని మూఢత వాణ్ణి వదిలిపోదు. ఇరవై మూడవ వచనం. నీ పశువుల స్థితి జాగ్రత్తగా తెలుసుకొనుము, నీ మందలయందు మనస్సు ఉంచుము. ఇరవై నాలుగవ వచనం. ధనము శాశ్వతము కాదు, కిరీటము తరతరములు ఉండునా? ఇరవై ఐదవ వచనం. ఎండిన గడ్డి వామివేయబడెను, పచ్చిక కనబడుచున్నది, కొండగడ్డి ఏరబడియున్నది. ఇరవై ఆరవ వచనం. నీ వస్త్రముల కొరకు గొర్రె పిల్లలున్నవి, ఒక చేని క్రయధనమునకు పొట్టేళ్ళు సరిపోవును. ఇరవై ఏడవ వచనం. నీ ఆహారమునకు, నీ ఇంటి వారి ఆహారమునకు, నీ పనికత్తెల జీవమునకు మేకపాలు సమృద్ధియగును. ఆమేన్.